వాట్సాప్ గవర్నెన్స్ కంప్లీట్గా కూటమి మార్క్. గట్టిగా చెప్పాలంటే నారా Chandrababu నాయుడు గారి, Lokesh గారి మార్క్. ఇప్పుడు ఇందులో సేవలు పెంచుతున్నారు క్రమక్రమంగా. సచివాలయాలతో పని లేదు, అలాగే వాలంటీర్లతో పని లేదు, ఏ అధికారితో పని లేదు, ఎంఆర్ఓ ఆఫీస్తో పని లేదు, ఎండిఓ ఆఫీస్తో పని లేదు. కంప్లీట్గా వాట్సాప్ గవర్నెన్స్, అరచేతిలోనే వైకుంఠం, అరచేతిలోనే అన్ని సేవలు. ముందు నూట అరవై ఒక్క సేవలతో ప్రారంభించారు. ఇప్పుడు లాంఛనంగా త్వరలో ఐదు వందల సేవలు ప్రారంభం కాబోతున్నాయి అనేది అధికారికంగా వెల్లడించారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. అంటే ఒక రకంగా సచివాలయంలో రియల్ టైం గవర్నెన్స్ సొసైటీ మీద ఆయన సమీక్షించిన నేపథ్యంలో వాట్సాప్ సేవల్లో ఎదురయ్యే సమస్యల మీద స్పందించేందుకు వీలుగా ఒక ప్రత్యేక సెల్ కూడా ఏర్పాటు చేశారట. అలాగే వాట్సాప్ సేవల్లో భాగంగా రైతు బజార్లు, నిత్యావసర షాపుల వద్ద కూడా క్యూఆర్ కోడ్ను ప్రదర్శించాలి అనేది ప్రపంచంలో తొలిసారిగా నూట అరవై ఒక్క సేవలను వాట్సాప్ ద్వారా అందిస్తున్నారు. అలాగే వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో nine double five two three double zero double zero నైన్కి దానికి మీరు ఎలాంటి సందేశమైనా పంపించవచ్చు, వాట్సాప్ సేవలు అందుకోవచ్చు అనేది. అంతేకాదు కరెంటు బిల్లులు, హాల్ టికెట్లు ఇలాంటి సేవలు కూడా ఇందులో పూర్తిగా అందుబాటులోకి రాబోతున్నాయి. ఇంకా త్వరలో ఐదు వందల సేవల్ని ప్రజలు ఉపయోగించబోతున్నారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద రికార్డ్ సాధించబోతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. కానీ అది ఎంతవరకు సక్రమంగా అమలవుతుంది అనేది చూడాలి.